శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు లైక్ చేయడం ద్వారా మన ఛానల్ 10 మంది నోటిఫికేషన్కి వెళ్తుంది, 10 మందికి. సో మన ఛానల్ని ప్రోత్సహించండి. ఇలాంటి దైవభక్తి కథలు మరెన్నో తెలుసుకుంటాం. ఈరోజు కామాక్షి అమ్మవారి చరిత్ర నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. అమ్మ దయకు మనం పాత్రులమవుతాం. కామాక్షి అమ్మవారు పరమశాంతిమూర్తి అయిన పరాశక్తి అవతారముగా భక్తులకు ప్రసిద్ధి చెందింది. అమ్మ ప్రధానంగా తమిళనాడులోని కాంచీపురంలో కొలువై ఉంటుంది. కామాక్షిదేవి మహాశక్తి స్వరూపిణి, ఈశ్వర పత్ని అయిన పార్వతీదేవి అవతారం. పురాతన కాలంలో భూలోకమున హయగ్రీవాసురుడు అనే రాక్షసుడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి వరాలు పొందాడు. ఆ వరం వలన అతను దివ్యజ్ఞానం, మహా ఐశ్వర్యాన్ని పొందాడు. కానీ అతను అహంకారముతో పరమేశ్వరుని భక్తులను హింసించడం ప్రారంభించాడు. దీనిని చూసిన పార్వతీదేవి భక్తులను రక్షించేందుకు భూలోకానికి వచ్చి కాంచీపురంలో తపస్సు చేసింది. పార్వతీదేవి తన భక్తులను రక్షించేందుకు తపస్సులో ఉండగా ఇంద్రుడు, ఇతర దేవతలు అమ్మకు సహాయం చేశారు. ఈ సమయంలో అమ్మను పరీక్షించేందుకు శివుడు భైరవ రూపంలో వచ్చి తన శక్తిని పరీక్షించాడు. చివరికి పార్వతీదేవి తపస్సు సఫలం అవ్వడంతో పరమేశ్వరుని అనుగ్రహంతో కామాక్షిదేవి అవతరించింది. పురాణాల ప్రకారం మరో కథ కూడా ఉంది. ఒకసారి పార్వతీదేవి శివుని అనుగ్రహం పొందేందుకు కాంచీపురంలో తపస్సు చేసింది. అమ్మ కృష్ణా కావేరి నదీ తీరంలో శివుని లింగాన్ని రేణుగా అంటే సన్నటి మట్టి, గనిమట్టితో తయారు చేసుకుని పూజించింది. ఈ సమయంలో శివుడు అమ్మ భక్తిని పరీక్షించడానికి నదిని ఉప్పొంగించి ప్రవాహాన్ని పెంచాడు. పార్వతీదేవి ఆ లింగాన్ని కాపాడటానికి తన ఒడిలో పెట్టుకొని ఆరాధించింది. అమ్మ భక్తి చూసి శివుడు త్రిపురాంతకుడి రూపంలో ప్రత్యక్షమై అమ్మకు వరమిచ్చాడు. పార్వతీదేవి తపస్సుకు సంతృప్తి చెందిన శివుడు అమ్మకు కామాక్షి అనే పేరు పెట్టాడు. కామాక్షి అంటే కామ అంటే సంకల్పం, అక్షి అంటే చూపు, సంకల్ప దృష్టి కలిగిన దేవత అనే పేరు ఆశీర్వదించాడు. ఈ కారణంగా అమ్మ కాంచీపురంలో కామాక్షిదేవిగా వెలిశారు.
ఆదిశంకరాచార్యుల వారు కాంచీపురంలో కామాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఇది అమ్మవారి శక్తిని సమతుల్యంగా ఉంచటానికి చేయబడిందని చెబుతారు. కామాక్షిదేవి శాంతి స్వరూపిణి, భక్తులను కరుణాపూరితంగా ఉండే అమ్మవారు. అమ్మను ఉపాసించే వారికి జ్ఞానం, ఐశ్వర్యం, విజయాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతాయి. కామాక్షి అమ్మవారు సింహాసనంపై కూర్చొని ఆమె చేతులలో పాసం, అంకుశం, పుష్పం మరియు అభయహస్తాన్ని ధరించి ఉంటారు. అమ్మ ఆలయం కాంచీపురంలో కామాక్షి అంబాల్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి ఆలయంలో లింగ రూపమైన శ్రీచక్రం ప్రతిష్ఠించబడి ఉంటుంది. అమ్మవారిని ధ్యానించే భక్తులకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మను ఉపాసించే వారికి ముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం నవరాత్రి, వార్షిక బ్రహ్మోత్సవం, వసంతోత్సవం లాంటి మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. కామాక్షి అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః అని జపిస్తే శాంతి, ఐశ్వర్యం, విజయం లభిస్తాయి అని నమ్మకం. కాబట్టి మీరు కూడా అమ్మను ధ్యానించి సకల ఐశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నాను. మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి అమ్మవారి లీలలు ఎన్నో తెలుసుకుందాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ను సపోర్ట్ చేస్తే అమ్మ దయ మీకున్నట్టే. ఓం శ్రీ మాత్రే నమః. శుభం.